ఈరోజు ఏంటంటే ఇల్లు క్లీన్ చేసుకునే పని పెట్టుకున్నాను. No broker hood నుంచి ఇద్దరు వచ్చారు అంతా క్లీన్ చేయటానికి. ప్రస్తుతానికైతే ఇదిగో సామాన్లన్నీ తీసి బయట ఇట్లా బయట పెట్టేసాం గోడ దగ్గర. ఇట్లా ఇప్పుడేమో బెడ్రూమ్ ఇదిగోండి కబోర్డ్స్ క్లీన్ చేశారు. జస్ట్ ఇంకేం సర్దలేదు, అన్నీ ఇట్లా క్లీన్ చేసుకుంటూ వచ్చారు. ఇదిగో విండోస్ కానీ ఏసీ అని ఇది బీరువాలు కానీ ఇవన్నీ క్లీన్ చేశారు. ఇదైతే ఇంకా ఏమంటారు వాష్ చేయలేదు ఇంకా. అంటే పరుపులు కూడా వాష్ చేయాలి, చేస్తారు లాస్ట్లో వాష్ చేస్తామని చెప్పారు. తర్వాత ఇది ఇక్కడేమో హాల్లో టీవీ తుడుస్తున్నాడు. బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ టీవీ తుడుస్తున్నాడు. అంటే క్లీనింగ్ చాలా వరకు అయిపోయింది బెడ్రూమ్లో, క్లీనింగ్ చాలా వరకు అయిపోయింది. ఇదిగో ఇక్కడ ఫ్రంట్ సైడ్ డోర్ మాత్రం తుడవలేదు, లోపల మాత్రం డోర్ తుడిచాడు. నేను లైట్ వేసి తీపిచ్చేదాన్ని చూపిద్దాం అనుకున్నా కానీ వీడియో లైట్ ఏమంటారు లో ఏమంటారు దాన్ని, లో వోల్టేజ్ వస్తుంది, దానికి అర్థం కాలేదు నాకు. ఎలక్ట్రీషియన్కి ఫోన్ చేశాను, అతను వస్తాడు. ఇదైతే ఇక్కడ తుడుస్తున్నారు. ఇక్కడ హాల్ శుభ్రం చేయాలి ఇప్పుడు, బెడ్రూమ్ అయిపోయింది. తర్వాత ఇదిగో కిచెన్లో మాత్రం చూపిస్తాను. ఇదిగోండి ఫ్రిడ్జ్ శుభ్రం చేశారు. ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ నీట్గానే శుభ్రంగా తుడిచాడు. బ్యాక్ సైడ్ కూడా అదిగో చేసి ఇదిగోండి కిచెన్ క్లీన్ చేసేస్తున్నాడు ఇప్పుడు అతను. గ్లాసెస్ కిచెన్ అవన్నీ శుభ్రం చేయాలన్నమాట. ఈ కబ్బోర్డ్స్ కానీ ఇవన్నీ శుభ్రం చేయాలి. చేసేసి ఇంకా హాల్ కూడా అవన్నీ అయిపోతే బాత్రూమ్ ఒకటి క్లీన్ చేయాలి. అవి కూడా అయిపోతే కింద కడుగుతారు మొత్తం వాటర్ వేసేసి. ప్రస్తుతానికి ఇలా నడుస్తుందన్నమాట పని. ఇప్పుడు పరుపులు క్లీన్ చేస్తున్నారు. అంటే వీడియో చాలా అంతా పెడితే చాలా లాంగ్ అయిపోతుంది, అక్కడక్కడ కొద్ది కొద్దిగా తీసాను అనమాట. ఇది ఇంకొక పరుపు అండి, అది దివాన్ మీద క్లీన్ చేస్తున్నారు. అంటే క్లీన్ చేసేసి దాన్ని డ్రై చేస్తారు అన్నమాట. వాటర్ అంతా లాగేస్తుంది అది.
షాంపూ వాటర్తో రుద్దుతారు పైన. రుద్దితే మళ్ళీ అట్లా దాన్ని డ్రై చేస్తారు. అంటే వాటర్ అంతా లాగేస్తుంది అది. ఫ్యాన్ తారబెట్టేస్తే డ్రై అయిపోతుంది. ఒకటి ఆల్రెడీ చేసి పెట్టేశారు ఇక్కడ, పెద్దది చేస్తున్నారు. ఆల్రెడీ కబ్బోర్డ్స్ అన్నీ నీట్గా తుడిచారు, అన్నీ తుడిచేశారు ఇక్కడ. అద్దాలు కానీ ఇక్కడ అయిపోయింది. ఇంకా బెడ్స్ క్లీన్ చేయాలి. ఇదిగోండి, అన్నీ క్లీన్ చేసేసారు మొత్తము. అన్నీ క్లీన్ చేసేసి ఇప్పుడు లాస్ట్లో సర్ఫ్ నీళ్ళు పోసి మళ్ళీ క్లీన్ చేస్తున్నారు. సర్ఫ్ నీళ్ళు క్లీన్ చేసేసి తుడిచేస్తారు అనమాట. ఇక డ్రై చేసేస్తారు. నీళ్ళు పోసి కడిగేస్తున్నారు. నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం అయినా, నాకు హిందీ రాకపోయినా కానీ నాకేమి ఇబ్బంది కలగలేదండి. వాళ్ళు సైగలతోటి నేను చెప్తే చక్కగా చేశారు, ఇబ్బంది పెట్టలేదు. మంచి అబ్బాయిలు పాపం. ఇట్లా చెప్పు అంటే ఇట్లా చేయండి, ఇట్లా చేయండి అంటే వాళ్ళే అన్నీ చేశారు నీట్గా. నన్ను అసలు విసిగించలేదు, ఇబ్బంది పెట్టలేదు, చాలా నీట్గా చేశారు అబ్బాయిలు, మంచోళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మీ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా చేయించుకోండి. ఎవరైనా చేసుకోలేని వాళ్ళు పనులు ఇంట్లో అంటే కడగటాలు, క్లీన్ అన్నీ తుడుస్తారు, అన్నీ మొత్తం నీట్గా చేసేసి వెళ్ళిపోతారు. మనం ఇది చెయ్యి చెయ్యి అంటే అంత గోడలతో సహా నీట్గా అసలు దుమ్ము లేకుండా శుభ్రం చేసేస్తారు అనమాట. చూడండి, పైన విండో దగ్గర కూడా అసలు ఏమీ లేదు, నీట్గా చేస్తారు. డస్టింగ్ చేసేస్తారు, అన్నీ కడుగుతారు. మంచాల దగ్గర మంచాలు కూడా క్లీన్ చేసేస్తారు. అన్నీ క్లీన్ చేసి లాస్ట్ కడిగేసేసారు, కడిగేస్తున్నారు.
మీరు కూడా కావాలనుకుంటే పెట్టుకోండి. No broker hood అనమాట ఇది. బాత్రూమ్తో సహా అన్నీ నీట్గా కడిగేసి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఓకే.